మన ప్రభువును మన రక్షకుడునునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యాకోబు గారు మాట్లాడుతూ మీరు దేవుణ్ణి అడగచ్చు, జ్ఞానం ఆయన ఎవరిని కూడా గద్దించుడు, ఇస్తాడు ధారాళంగా అని చెప్పి అంటా ఉన్నాడు. సో ఈ యొక్క మాటను గమనించి జ్ఞానం ఒకటే కాదు, ఆయన ఏదైనా ఇస్తాడు. ఆయన ఆ దినాల్లో యాకోబు గారు అక్కడ ఉన్నటువంటి అపోస్తులు శిష్యులుగా ఉన్న వాళ్ళందరికీ పాపం వాళ్ళందరూ కూడా ఆ ఫూలిష్గానే ఉన్నారు అలా దినాల్లో. ఆ తర్వాత దేవునితో పాటు తిరిగిన తర్వాత వాళ్ళు జ్ఞానం గలవారుగా తయారయ్యారు. ఎందుకంటే ప్రభువా అని చెప్పి అన్నీ కూడా అడిగి పొందుకున్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం కూడా దేవుణ్ణి అడగాలి. అడగకపోతే ఆయన ఇవ్వడా అండి అని అంటే ఇవ్వడు. మీరు అడగాలి, అడుగుడి మీకు ఇయ్యబడును అని అన్నాడు. కాబట్టి మీరు అడిగేటువంటి విధానంలో కూడా చిన్న కండిషన్ ఒకటి ఉంది. ఏంటి అని అంటే, మీరు ఇష్టానుసారంగా ఉండి ఏది పడితే ఆ పనులు చేసుకొని నాయన నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అంటే కుదరదు, ఆయన ఇవ్వడు కూడా. మీరు చేసే ప్రార్థన రేకుల మీద కూడా దాటదు. అయితే మీరు ఏం చేయాలంటే, ప్రభువా పాపినైన నన్ను క్షమించు, నీకును పరలోకమును విరోధంగా పాపము చేసితినని చెప్పి ఆ తప్పిపోయిన కుమారుడు ఎట్లా వచ్చి క్షమాపణ కోరుకున్నాడో, ఆ తర్వాత తండ్రి ఎలా అయితే హత్తుకున్నాడో అది ఇక్కడ కండిషను. అంటే ఒప్పుకోవాలన్నమాట, మనం కన్ఫెస్ చేసుకోవాలి, మన సిన్స్ని మనం ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత మనం అడగాలి ఏదైనా. అప్పుడు నువ్వు జ్ఞానం అడుగుతావో, పరిశుద్ధాత్మను అడుగుతావో, నీ బిడ్డల కొరకు, నీ వ్యాపారం కొరకు, నీ ఉద్యోగం కొరకు, దేని గురించి అడుగు, ఆయన ధారాళంగా దయచేస్తాడు, ఎవరిని గద్దించడు. అయితే కండిషన్ ఏంటంటే, మొట్టమొదట నీ పాపమును నువ్వు ఆయన ఎదుట ఒప్పుకోవాలి. కప్పిపెట్టుకుంటే ఆ ప్రార్థన అంగీకరించబడదని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రభువు కూడా అన్నాడు, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిస్తాడా? గుడ్డును అడిగితే తెలుస్తాడు? మీరు చెడ్డవారి అయి ఉండి మీ పిల్లలకు మంచి వాటిని ఇవ్వాలని మీరు ఎరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి మరి నిత్యముగా మరి మీకు అన్నిటినీ అనుగ్రహించను కదా, పరిశుద్ధాత్మను ఎంతో నిత్యంగా మీకు అనుగ్రహించను కదా. ఆయన కూడా ఎంతసేపు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు. ఆయన మంచి ఈవులను ఇవ్వాలని చెప్పి ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి మానవులు ఏ పని చేసినా, వాళ్ళు బయట ఎంత కష్టపడినా, ఏ మోసం చేసినా, ఏది చేసినా పిల్లల కొరకు వారికి మంచి శ్రేష్టమైనటువంటి పదార్థాలు పెట్టాలని ఆశపడతా ఉంటారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటా ఉన్నారు, మీరు నన్ను అడగండి నేను ఇస్తాను అని అంటారు. సో ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించి ఆయన్ని అడగటం నేర్చుకోవాలి. అడిగే ముందు కూడా కండిషన్ ఏంటంటే, మొట్టమొదటి మీ పాపమును ఒప్పుకోవాలి. ఒప్పుకోవడం దాంట్లోనే మీరు ఒక మాట చెప్తున్నట్టే ఆయనకి ఏంటి అని అంటే, ఎప్పుడైతే ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి నీవు అంటున్నావో ఆ పాపమును మరలా చెయ్యను అని కమిట్మెంట్ కూడా దేవుడికి ఇస్తున్నావని నువ్వు గమనించాలి. ఈరోజు చాలామందికి చేసినటువంటి పాపం అంతా కూడా ఓకే అయిపోయి క్షమించిన ఆయన అంటా ఉన్నారు, మరలా ఒక వారం తర్వాత మరలా అదే పాపం చేస్తాను. కడగబడిన పంది కక్కిన వాంతికి తిరిగినట్టుగా ఈరోజు చాలామంది ఉన్నారు. అది మంచిది కాదు విశ్వాసుల జీవితానికి. ఏదైనా ఒకసారి పాపమును ఒప్పుకున్నాము అని అంటే దాన్ని విడిచిపెట్టాలి. అది విడిచిపెట్టేలా శక్తి నీకు ఉండదు వాస్తవానికి, ఎందుకంటే మేము కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. కానీ మీరు ప్రభు శక్తి కనుక తీసుకోగలిగితే, మోకాళ్ళ సన్నిధిలో ప్రభువా ఈ పాపమును నేను జయించలేకపోతా ఉన్నాను, నాకు దయచేసి సహాయం చేయనాయన అంటే కనుక ఖచ్చితంగా మిమ్మల్ని జయాన్నిస్తాడు. అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా జయించువానికి జయించువానికి కిరీటం, జయించువానికి మరుగైన మన్నా, జయించువానికి కొత్త పేరు, ఇవన్నీ కూడా జయించిన వానికే. ఈరోజు మీరు పాపమును జయించకుండా పాపమును కప్పిపెట్టుకొని నాకు అది కావాలి ఇది కావాలంటే అవ్వదు. అందుకని చాలామంది ప్రార్థనలు ప్రభువుకి వినబడవు. ఎందుకనంటే ముందు మీరు అడగాల్సింది అడగాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మీరు నన్ను అడగండి నేను ఇస్తానంటా ఉన్నాడు. మీరు జ్ఞానం అడుగుతారో, పరిశుద్ధాత్మను అడుగుతారో, ఇంకోటి అడుగుతారో, ఇంకోటి అడుగుతారో, ఏదైనా అడగమంటున్నాడు. కానీ ఆయన అడిగే ముందు మీరు మొట్టమొదటిగా ఒప్పుకోవాల్సింది ఒప్పుకోవాలని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. మీ ప్రార్థనలు ఆయన వినాలా? మీ ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వాలా? అయితే మీరు మీ మొట్టమొదటి మీ పాపను ఒప్పుకొని ఆ పాపము నుంచి దూరంగా జరిగే ప్రయత్నమైనా ఆయన కనబడాలి ఆయన దృష్టికి. అరే నా బిడ్డ ఈ పాపం విషయంలో కొద్దిగైనా ప్రయత్నం చేస్తున్నాడు రా అని చెప్పి ఆయన చూసి మీకు సహాయం చేసేవాడిగా ఉండాలి. కాబట్టి గమనించి మీరు ఆయన అడగండి. అడిగే ముందు మీ మీ పాపమును ఒప్పుకోండి, ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆ తర్వాత మీకు ఏది కావాలన్నది అన్నిటిని కూడా అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని ఆయన సేవకుడిని తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావమును కలుగునుగాక. నాయనా మమ్మల్ని నాయన మీరు అడగమన్నారు. అలాగే నాయన అడిగే ముందు నాయన మేమందరం కూడా పాపులమని, మేము చేసినటువంటి పాపమును క్షమించి దాన్ని సరిచేసుకోవడానికి మాకు సహాయం చేసి అని మిమ్మల్ని అడిగిన తర్వాత మేము అడగాలనేటువంటి చిన్న కండిషన్ ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తుతిస్తూ ఉన్నాం. అనేకులు ప్రార్థన ఎందుకు వినబడను, ఎందుకు వినను అని చెప్పంటే ఇదిగో నేను మొట్టమొదటి ఇది ఒప్పుకోరు కనుకనే వారి ప్రార్థనలు వినని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో మొట్టమొదట వారు చేసినటువంటి పాపమును ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేసిన ఎడల వారు దాని కార్యసిద్ధి కలిగజేసినప్పుడు వారు ఏదైతే అడుగుతున్నారో నాయన వారందరి పక్షంగా మీ సేవకుడికి నేను ప్రార్థన చేస్తాం. వారు అడుగు వాటన్నిటిని కూడా వారికి అనుగ్రహించమని నేను ప్రార్థన చేస్తూ, అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వివాహాలు జరిగి బిడ్డలు లేకుండా బాధపడుతున్న వారికి నాయన గర్భఫలమును దయచేయండి. బిడ్డల యొక్క చదువుల్లో తోడే నడిపించండి. పెద్దలు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, వారి చేతి పనులు, వారి వ్యాపారాలు అన్నింటిని కూడా దీవించి, అలాగే వరద బాధితులు కూడా సహాయం చేసి అనేకులను నాయన సహాయకర్తలుగా నిలబెట్టి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని మా ప్రభువును మా రక్షకుడును నాయన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.